దేవుని సేవకు, దేవుని సేవకులకి ఏ విధముగానైనా సహాయపడితే, సహకారపడితే దేవుడు వారిని మర్చిపోడు, వారిని ఆశీర్వదిస్తాడు, వారి పేర్లు జీవగ్రంథంలో రాస్తాడు. హాస్పిటల్లో రోగులకు సహకరిస్తేనే ఆశీర్వాదం అయితే, జైల్లో ఖైదీలకు ఫ్రూట్స్ పంచిపెడితేనే బీభత్సం అయితే, సర్వమును విడిచి సేవకు ఇచ్చిన పరిశుద్ధ సేవకులకు సహకరించడం దీవెన కాదా? ఆశీర్వాదము కాదా? ఈ పూట మీరు గమనించమని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. దేవుని సేవకు కానీ సేవకులకు కానీ సహకరించిన వారెవరు కూడా నష్టపోరని, వారి పేర్లు జీవగ్రంథములో రాయబడతాయని, వారు భూమి మీద ఆశీర్వదింపబడతారని నేను దేవుని వాక్యము ద్వారా మీకు తెలియపరచగలుగుతున్నాను. చూడండి దయచేసి యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయం నాలుగో వచనం. ఈ స్త్రీ ఎవరు?
వెలుపలికి వెళ్ళిరి.
పరిశుద్ధురాలా, ప్రార్థనాపరురాలా, స్వార్థికురాలా, సంఘములో పరిచారకురాలా? ఎవరండి? యెరికో పట్టణ ప్రాకారం మీద భయంకరమైన వేశ్యాతనము జరిగిస్తున్నటువంటి భయంకర పాపి రాహాబ్. యెహోషువ ఇద్దరు వేగులు వారిని పంపించాడు, యెరికో పట్టణాన్ని చూసి రండి రా నాయనా అని. వీరు పట్టణ ప్రాకారం ఎక్కేసరికి దేశపు సైనికులు గమనించారు, అమ్మో చంపేస్తారని చూస్తే ఆ ప్రాకారం మీద ఇల్లు కనపడింది, అందులో చొరబడ్డారు. ఆ ఇల్లు ఎవరిది? ఈ పాపిష్టి సైతాందా కొంప. అందులోకి వచ్చినోడు ఎవడు ధనమాన ప్రాణాలు కోల్పోకుండా బయటికి రాడు. రాకాసి మొత్తం మింగేసి దేశ రక్తం జయం చెరుకు బండిలాగా పిప్పి చేసి అవతల పడేసి దాన్ని. అట్టి వాడికి రొట్టె తునక మాత్రం మిగిలి ఉండునని స్వామితలో రాయబడింది. నాశనం జీవితం. అట్లాంటి భయంకరమైన కొంపలోనికి, సింహాల బోన్లోనికి వీళ్ళు చొరబడ్డారు. ఎవరో వేగుల వారు, దైవ సేవకులు. కానీ వీళ్ళిద్దరు అడుగు పెట్టగానే అందరిలాగా ఒక ఆశలు, కోరికలు, మోసాలు, బుద్ధులు పుట్టలేదు. మోకాల మీద పడి, అయ్యా మీ దేవుడు మీ ఎదుట ఎర్ర సముద్రమును ఎలాగో ఆరిపోజేసిన వినున్నప్పుడు మా గుండెలు మాలో కరిగిపోయాయి. రాహాబు యొక్క పాపిష్టి గుండె కరిగిపోయింది. దేవుడు నాకు నూతన గుండె ఇచ్చాడు. నేను అప్పుడు మనిషిని కాదు, సైనికులు వస్తున్నారు, మిమ్మల్ని నేను కాపాడుతాను, మీకేం పర్లేదని మిద్దె మీద దాచిపెట్టింది, గంపేసింది, కప్పెట్టింది. ఏయ్, నీ ఇంట్లోకి ఇద్దరు చొరబడ్డారు, తెయ్యి బయట దీవాలని అన్నారు వీళ్ళు. మీరు చూసింది మాట నిజమే, చెప్పిన మాట నిజమే. ఇంటికి ఎవరో ఒకరు వస్తానే ఉంటారు, ఇప్పుడు వస్తారు పోతారు, రెండు నిజమే. ఎవరు ఉండరు ఇక్కడ, వచ్చారు పోయారు అంతే.
మేమంతా పరిశీలించాలన్నారు. నువ్వు పరిశీలించకుండా వెళ్ళిపోతారు, వాళ్ళు పారిపోతున్నారు, పట్టుకు వెళ్ళింది. వాళ్ళు పారిపోయారు. వీళ్ళ దగ్గరికి వచ్చి మోకాళ్ళు వేసింది, నా ప్రాణములు తెగించి మీ ప్రాణాలు కాపాడాను, మరి మీరు కూడా మాకు ఉపకారం చేయాలి. ఎంత పాపిష్టి మనిషి నీవే ఉపకారం చేస్తే పరిశుద్ధ దైవజనులు చేయరా, చెప్పేం కావాలి నీకన్నారు. ఆమనింది, అయ్యా నిశ్చయముగా దేవుడి పట్టణమును మీ చేతికి అప్పగిస్తాడో మాకు తెలుసు, మీరు ఈ పట్టణాన్ని తగలబడతారు, అప్పుడు నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మీ ప్రాణాలు కాపాడానుగా అంది. సరే తప్పకుండా, ఏ కిటికీ గుండా గంపలో పెట్టి మమ్మల్ని బయటికి దించుతావో, తాడు కట్టి ఆ కిటికీకి ఎర్రని దారం ఒకటి కట్టిపెట్టో, ఏమంటే వచ్చినప్పుడు దాన్ని చూసి ఓహో ఈ ఇల్లు కదా అని కాపాడతామన్నారు. వెళ్ళిపోయారు. సరిగ్గా అలాగే ఆ కుటుంబాన్ని కాపాడారు. చేతులెత్తండి గట్టిగా. ఆమె పరిశుద్ధురాలా? ఆమె ప్రార్థనా పరురాలా? నలభై రోజులు ఉపవాసం చేసిందా? దశంభాగం ఇచ్చిందా? దేవుని గొప్పతనము తెలుసుకున్న వెంటనే మనస్సు మార్చుకుంది, పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టింది, పాపిష్టి బుద్ధులన్నీ పక్కన పెట్టింది, దేవుని సేవకుల ప్రాణాలు కాపాడింది. అంతే. ఆమె ఆమె తండ్రి ఇంటి వారు, తల్లి ఇంటి వారు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, వారికి కలిగిన వారు. అసలు ఎవరిని వదిలిపెట్టిందేక? మొత్తం బీరకాయ పీసు మొత్తం లంగెట్టేసింది యేసు రక్తం ఇచ్చేయి. ఆమె తండ్రి ఇంటి వారు, తల్లి ఇంటి వారు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వారికి కలిగిన వారు, ఇంకెవరిని వదిలిపెట్టింది? మొత్తం అందరూ రక్షించబడాలంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. సరే బిడ్డ, తప్పకుండా స్వ రక్షణలోకి వస్తారు. ఏ మిద్దె మీద మేము కాపాడబడ్డామో, ఏ మిద్దె మీద దాచబడ్డామో, ఆ మిద్దె మీదకి వారు కూడా రాగలిగితే తప్పకుండా రక్షించబడతారని చెప్పారు. అందరినీ సమకూర్చింది. రాహాబు వంశము కాపాడబడిపోయింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అసలు అక్కడ తవలో గొడవ, అక్కడ తవలేదు. ఆ కుటుంబానికి రక్షణ మాత్రమే కాకుండా ఆమెను క్షమించి అంగీకరించి దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేశాడంటే, ఏమండోయ్, యూదుడైనటువంటి షల్మాను జీవితంలోనికి మెల్లిగా బోయాజుకు కారకులు, చివరికి రూతు ద్వారా యేసు క్రీస్తు ఈ లోకంలోకి రావడానికి ఈమెను కారణంగా వాడుకున్నాడు. నూతన నిబంధనలో మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో అబ్రాహాము, ఇస్సాకు, ఇస్సాకు, యాకోబు లిస్టు చూసుకుంటే అందులో రాహాబునందు అనే ముచ్చట మీకు కనపడితే, యేసు ప్రభువా మీ తల్లుల పేర్లు చెప్పండి అంటే ఆయన అంటాడు, మా తల్లి అయిన రాహాబు, ఓరి నాయనో, మా తల్లి అయిన శారా, మా తల్లి అయిన రిబ్కా అంటే బాగుంది, కానీ మా తల్లి అయినా చి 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 చిట్టి అలాంటి పేరు పెట్టావంటే ఆమెను ఎందుకు రానిచ్చావు? ఆమె నా సేవకులను కాపాడింది. నా సేవకుల ప్రాణాలు రక్షించడానికి తన ప్రాణం రిస్క్ చేసింది. నేను మర్చిపోతే అన్యాయస్తునవుతాను.
ఆమెకు ఈ శ్రేష్టమైన ఆధిక్యతనిచ్చాను. ఎంతకన్నా పెద్ద పోస్ట్ ఉండిద్దా? యేసుకు తల్లిగా లోకానికి ఆమెను పరిచయం చేశాడు. యేసయ్య ప్రేమకు చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. చెప్తారా గట్టిగా? ఎక్కడో తృణీకరించబడిన జీవితం, పాపభూయిష్టమైన లోపభూయిష్టమైన పాపిష్టి జీవితం, తృణీకరించబడి అవమానపరచబడే జీవితం. అలాంటి జీవితానికి యేసు ఎంత గౌరవం ఇచ్చాడు. అమ్మా అని పిలిచావనే అంత ఆనందపడిపోతే, ఏకంగా అమ్మగా స్థానాన్ని కట్టబెడితే ఇంకెంత గౌరవం అండి. తృణీకరించబడ్డ వారికి, వెలివేయబడ్డ వారికి, సమాజం అవమానించి అసహ్యపరుచుకునే వారికి తల్లి స్థానమునిచ్చి గౌరవించిన ఒకే ఒక్క వ్యక్తుడు ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎవరైనా ఉద్ధరించే వాళ్ళు ఉంటే, ఆదరించే వాళ్ళు ఉంటే, గౌరవించే వాళ్ళు ఉంటే, మనిషి జీవితానికి విలువ పెంచేవారుంటే వారి పేరు ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంతటి సౌభాగ్యానికి రాహాబు ఎలా నోచుకోగలిగిందని అడిగితే, దేవుని సేవకులను కాపాడుటకు తన ప్రాణములు అడ్డేసి ఈ కార్యము చేసినందున వారికి ఘనత లభించింది. చేతులెత్తి అందరూ స్తోత్రం చెబుదాం. మరొక భక్తుడు కనపడతాడు. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం.
ప్రవక్తలను హతము చేయుచుండగా నేను చేసినది నా ఏలినవాడవైన నీకు వినబడినది కాదా?
యెజెబెలు యెహోవా ప్రవక్తలను సంహరిస్తున్న కాలముల, ఆహా
నేను యెహోవా ప్రవక్తలలో నూరు
వినండి వినండి వినండి, నేను యెహోవా ప్రవక్తలు నూరు మందిని ఒక గుహలో, ఏ పదేసి మందిని ఒక గుహలో దాచి దేవునికి చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా.
ఏబదేసి మంది చొప్పున దాచి అన్నపానములిచ్చి.
పూర్వకాలములో ఇశ్రాయేలుకు ఆహాబనే ఓ చేతగాని రాజు ఉండేవాడు. ఆ చేతగాని రాజుకి భయంకరమైనటువంటి ఉగ్రవాద భార్య ఉండేది. ఆవిడ పేరు యెజెబెలు. ఆమెకు మించిన టెర్రరిస్ట్ భూమి మీద ఉండలేడు. భయంకరమైన మనిషి. ఆలు మొగలకి ఇద్దరికి తేడా చెప్తాను. అటు సన్నాసి రకం, ఏమో బేభత్సమైన రకం. ఎట్ట చెప్తాను చూడండి, బైబిల్లో ఉన్న మాట, నేను రాసిందేం కాదు ఇది. ఒక చక్కని ద్రాక్ష తోట కనిపించిందట. దాన్ని కొనుక్కుందామని ఆశ కలిగింది రాజుగారికి. తలుచుకుంటే బలవంతంగా లాగేయచ్చు, కానీ పిలిపించి, రే నీ తోట నాకు బాగా నచ్చింది, ఎంత ధరైనా ఇస్తాను, ఆ తోట నాకు అమ్మీరా అని అడిగాడు. రాజాది రాజ రాజమార్తాండ తమరి చిత్తానికి అభీష్టానికి వ్యతిరేకం వెళ్తామా మహాప్రభో, తీసేసుకో అని దండం పెట్టి చేయాలి కాగితాలు. కానీ నేనివ్వను, నా పేనం ఆ తోటకి లింకి, నేనివ్వను అన్నాడు. ఇంటికి వెళ్ళి అలిగి మూతి ముడుచుకొని ఏడిచి పడుకున్నాడు అంట. ఇవుడాడు ఆడేం రాజులాడు, ఈడొక తోట కొందామన్నాడు, అటు అమ్మనన్నాడు. ఇంటికి వెళ్ళిపోయి మూతి ముడుచుకొని ఏడ్చి పడుకున్నాడంట. ఈ టెర్రరిస్ట్ వచ్చింది. ఎవరు? బయజబేలు వచ్చింది. ఏయ్ ఏమయ్యా పురుషుడా, ఏమలా మూతి ముడుచుకొని ఏడుస్తున్నావు అన్నది. నాకు అక్కడ ఐదు ఎకరాల చీటి తోట మా ద్రాక్ష తోట నచ్చింది, కొందామంటే అమ్మని అంటున్నాడు. నాకు చాలా ఏడిపోతుంది అన్నాడు. హే రోషన్ తక్కువ ఏడుతున్నావా అని బ్యాచ్ని వేసుకుని వెళ్ళి అని సాగుకొట్టి పేపర్లు అన్ని ఏలు ముద్దలు కొట్టించేసి మొత్తం తీసుకొచ్చేసింది. అది ఈడింత రకం, ఆమె రకం. ఏమొక బయలు దేవత అంటే మహా ఇష్టం, యెహోవా ప్రవక్తలు అంటే పిచ్చి కోపం. ఇంక రాజుగారు పర్మిషన్ అడగటం, రాజా తమరు కోచ్ విషయం మనవి చేయవలను, రానేందుకు తమ కనికరము కలుగుని గాక, రాని అభీష్టం ఎంత సోదరుడు ఏ నర్మసుకొచ్చాను బయటికి వెళ్ళిపోయి వ్యవహారం చేసుకొచ్చేది మనిషి. అలాంటి పాపిష్టి వ్యవహారం అంతా టెర్రరిస్ట్ బాగోతాం కదా ఇదంతా. కత్తులు కటార్లు వేసుకెళ్ళి దేవుని ప్రవక్తలందరినీ చంపేస్తుందంట. యెహోవా దేవుని ప్రవక్త కనపడితే చంపేయడమే. ఈ దాష్టికము చెలరేగిపోతుండగా ప్రవక్తలు గజగజలాడిపోతే భయపడిపోతూ ఉంటే ఓబద్యా అనండి గట్టిగా. ఓబద్యా అనే ఒక పెద్ద మనిషి ఏం తెలుసా, ఈ ప్రవక్తలందరినీ వందేసి మందిని అడవిలో కొండలో తీసిపోయి వందేసి మందిని ఒక గుహలో, యాభై ఏసి మందిని గుహలో దాచిపెడితే గొప్ప కాదు, వాళ్ళు అక్కడ దాగిన కాలమంతా అన్న పానములిచ్చి వారిని పోషించాడట. ఏమన్నా మామూలు విషయమా? వందేసి మందిని ఒక గుహలో, యాభై వేసి మందిని గుహలో అంటే వందేసి మంది అంటే ఒక వంద కాదనేగా, టోటల్ ఐదు వందలు వేసుకో. ఐదు వందల మందికి ఒక్కరోజు భోజనం పెడితే మన కొంపలో పెళ్లి చేసినట్టే. మరి దేవుని కొంపలో ఐదు వందల భోజనాలు అయినాయండి, అందరికీ మరి సమృద్ధిగా సరిపోయినండి, ఇంకా వంద మందికి మిగిలిపోయిందండి. మనకి పెళ్ళి అయిన ఇరవై సంవత్సరం, పదహారు సంవత్సరం పదహారు సంవత్సరం కూడా మనకి అది సాక్షిగా నిలబడిపోయే కార్యం. ఇదేందిరా రోజుకి ఐదు వందల మందికి పెట్టాలంటే, అది కూడా ఆ పాపిష్టి టెర్రరిస్టు యెజెబెలు కన్నుగప్పి సమాచారం లీక్ అవ్వకుండా గుహల్లో దాగి ఉన్నని వండి వడ్డించాడట. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. అతని అలా నిలబడకపోతే, రోషంగా పనిచేయకపోతే ప్రవక్తలు మిగిలిండే వాళ్ళు కాదు. ఆ తరములో దేవుని పేరట ప్రార్థన చేసేవాళ్ళు కరువైపోయేవాళ్ళు. ఈ రోజున మనం చేస్తున్నాను, దేవుని సేవలో నీ సహకారం ఎంత? మరి ఫస్ట్ కాడ నుంచి కూడా మేము సంఘములో మరి మరి ఏం చేసావు? అది ఎవడో ఉన్నాడు బెతెస్దా కోన దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు, సీనియర్ మోస్ట్ పేషెంట్ తెలుసా? యోహాను సువార్త ఐదులో ఉంటాడు ఇక బెతెస్దా కోనేరు. ఆడు అక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అయిందంట? ఆడికి జబ్బు వచ్చి ఎంతకాలం అయిందో ఎవడికి తెలియదు. అక్కడికి వచ్చే ముప్పై ఎనిమిది.
Senior most number thirty eight ఈడు ఆ ఎంట్రీలో పడి ఉన్నాడు. నాలాంటి కొత్త పేషెంట్ వచ్చాడు అనుకో, ఎక్కడి నుంచి? వైజాగ్. ఏంటి షుగరా? హలో అక్కడ నుంచి అడగచ్చు. ఏయ్ సీనియర్ ఎక్కడ? హలో. అప్పుడు ఈడేమంటాడు, సార్ మీకేమైంది సార్? మనకు పక్షవాతంలే. ఎప్పుడు వచ్చారు sir? Thirty eight years back. మీకు తగ్గలేదు సార్? తగ్గలా. ఈ కొత్తడికి ఎట్లుండిద్ది? ముప్పై ఎనిమిది ఏళ్ళ మట్టి ఈడి పాటు ఉంటే ఈడికే తగ్గలేదు, ఇప్పుడు వస్తే నాకు ఏడ తగ్గుద్దే, ఈ ఇక్కడ మహిమలు పెద్దగా ఉన్నట్టు లేవు అని ఇంకో కోనేరు చూసుకుంటున్నాడు వీడు. ఇదంతా యేసుప్రభు చూశాడు. రై నువ్వు లేచి పరి లేదు ప్రభు, దూత రావలను, నీళ్లు కదపవలను, మొదట దిగవలను, అప్పుడే అక్కర్లేదురా నువ్వు వెళ్ళిపోరా రే. ఎందుకని ఈడు స్వస్థపడడు. కొత్తగా వచ్చినోడికి ఎందుకురా బ్యాచ్? మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. నువ్వు ఉన్నావంటే పది మందికి ఆదర్శంగా ఉండాలి, పది మందికి స్ఫూర్తినిచ్చేదిగా ఉండాలి, పది మందికి దారి చూపేవాడిగా ఉండాలి, పది మందిని బలపరిచేవాడిగా ఉండాలి. వారికి దారి చూపించే భక్తి నువ్వు చేయాలా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఒక్క ఓబద్యా ఉన్నాడు అంటే దేవుని బిడ్డలారా, వందల కొద్ది ప్రవక్తలను కాపాడిన అద్భుతమైన వ్యక్తిగా సాక్ష్యము కలిగి ఉన్నాడు. ఒక్క రాహాబు ఉందంటే దైవజనులను కాపాడిన మనిషిగా సాక్ష్యం కలిగింది. ఉన్నావెందుకు మరి సంఘంలో? మీరంటే వాళ్ళు వచ్చారు కానీ మేము థర్టీ ఎయిట్ ఇయర్స్ ఏం చేశావు? ఇటు బాగుపట్టు కొత్తగా వచ్చినట్టు బాగుపడినవాడు ఖచ్చితంగా ఫ్యాన్ కింద కుర్చీ నాకే కావాలి. పరిచయం ఏదంటే ఫస్ట్ పేరు నా మైకిలో పలకలు, రెండో పేరు పలికితే అలిగానే. ఇక అయ్యగారికి మధ్య సంఘ పెద్దల పేర్లు కూడా గుర్తుండటం లేదు. మేము ఆరంభము నుండి ఏం చేసావు? నువ్వు ఉండడం సంతోషమే, కానీ ఏదో ఒకటి చెయ్యి. విగ్రహ పుష్టి నైవేద్యనష్టి చూసుకుని మురువాళ్ళు చెప్పుకొని ఎడవాలన్నట్టుగా ఎందుకు జనాభా లెక్కలకి పనిచేసే వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. సగానికి సగం చేతులు తగ్గినాయి అబ్బాయి. మంచి వాళ్ళందరూ చెప్పండి గట్టిగా. ఇప్పుడు కొంచెం పర్లేదు, దేవునికి స్తోత్రం చెప్పండి. మన శరీరములో ఏదైనా ఒక అవయవం ఉందనుకోండి, అది పనిచేయకుండా ఉంటే మరి ఎలాగండి? పాడైపోతే ఎలాగా? మరి మనం కూడా సంఘంలో ఏదో ఒక అవయవమే కదా, పని చెయ్యాలి కదా. వచ్చి కూర్చొని వెళ్ళిపోవడం ఏమిటి? తప్పది, తప్పది. మనమందరం కూడా చర్చిలో బలాలు ఉన్నాయి, చర్చిలో కుర్చీలు ఉన్నాయి, మనం కూడా ఉన్నాం. అంతేనా? ఇక జీవం లేకుండా ఏడైతే పడి ఉంటామేనా? మనము దేవుని పనిలో వాడబడాలి, అనేకులను నడిపించాలి, బలపరచాలి, దైవ సేవకు సేవకునికి సహకరించాలి. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము ఆ పది పదకొండు వచ్చి ఒక నిమిషం ఉండి బిడ్డ, ఆ తల్లిగారి పుస్తకం తీసి నీకు ఇచ్చాను. నాకు మొన్న సన్నివేశం గుర్తొచ్చింది. అయ్యా మొన్న మీటింగ్ పోయా, నీకు నా పని ఇదేగా. మీటింగ్ పోతే సంఘ కాపరి సంఘ పెద్దకి వాక్యపట్నం ఇచ్చాడు. సరిగ్గా నాకులేక నెహెమ్యా తీశాడు. నెహెమ్యా గ్రంథము ఆరవ అధ్యాయం. మా సంఘ పెద్ద గారు వచ్చాడు అంటే నెహెమ్యా దొరుకుతలేదు ఆడికి. బైబిల్ పేజీలు చిరిగిపోయినా కానీ నెహెమ్యా దొరకట్లా. అయ్యగారు బాధ చూసి సంఘ కాపరి తీసిచ్చాడు. అన్న చదవండి అంటే thank you. మరి మరి వంద బూతులు మొత్తాన్ని చదివాడు. చిరాకు వచ్చింది నాకు. ఆ నెహెమ్యా పుస్తకం దొరకలేదు, తీసిచ్చాక చదువుతాం కుదురుతలేదు. ఆనక భోజనం చేసేటప్పుడు నాకు మరి కడుపులో ఆగదు కదండి సబ్జెక్టు, అడిగెత్తే కానీ మనసు ఎంత ఉండదు. నానా అసలు బైబిల్ తీస్తున్నాను, తీసిచ్చినా చదువుతున్నాను, నువ్వెందుకు సంఘ పెద్దగా పెట్టుకున్నావు అని అడిగా. తప్పే ఉందండి అంటే అటు ఇటు చూసి అంటాడు, ఊరుకానా ఏనాడు పెట్టి ఆడే నన్ను పెట్టుకున్నాడు పాస్టర్గా. ఓరి దరిద్రం పోడుగాను ఎటు కూడా ఉండిద్దా? నానా బాధలు పడి ప్రాకారం కట్టి తలుపులు పెట్టి చర్చి రెడీ చేస్తే పాస్టర్లు ఎవరు లేరంట. ఎంక్వైరీ చేశాడు, లేవీలు ఏమైపోయారా అంటే పొలంలో పని చేసుకుంటున్నారు. వెళ్ళి పట్టుకొచ్చి మీకేం పోయి కాలం పొలంలో పని చేసుకుంటారు మీరు అని అడిగితే భార్య బిడ్డలతో ఉన్నాం, మాకు రావాల్సిన పాలు ఎవరు ఇవ్వట్లేదు, ప్రథమ ఫలం లేదు, దశంభాగం లేదు, మొదటి ముద్ద లేదు, అల్లాడిపోతున్నారు పిల్లలు. వాళ్ళ కడుపు నింపడానికి పొలంకి వెళ్ళామయ్యా అంటే లాక్కొచ్చి ఇశ్రాయేలు పెద్దలందరినీ పట్టుకొచ్చి పదకొండవ వచనం.
నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరంను ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి,
ఆహా, ఆగండి ఆగండి ఆగండి, ఎవరితో పోటాడు? పెద్దలు ఉన్నారు. ఏయ్! ఇన్ని ఎవరు చేస్తారు, దేవుణ్ణి మందిరం ఎందుకు లక్ష్య పెట్టలేదు మీరు? సేవ ఆగిపోకూడదు కదా, మందిరం తలుపులు వేయబడకూడదు, దీపం ఆరిపోకూడదు, బలిపీఠ దగ్గర ఆరకూడదు, ఎందుకు ఇలా చేశారు అని పోరాడి యాజకులకు రావలసిన పాలు ఇప్పించి మరలా సేవ నిలబడటానికి నెహెమ్యా కారకుడయ్యాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నెహెమ్యా ప్రవక్త కాదు, యాజకుడు కాదు, దైవజనుడు కాదు, అతడు ఒక ఉద్యోగస్తుడు, అది కూడా క్లాస్ ఫోర్ ఎంప్లాయ్, రాజు గిన్నె అందించేవాడు. కానీ దేవుని సంఘ పట్ల బాధ్యత కలిగి చేసేది చిన్న ఉద్యోగమైన మందిరం మళ్ళీ నిలబడటానికి, సేవకులు మళ్ళీ వాడబడటానికి, సేవ గొప్పగా జరగడానికి తాను కారకుడయ్యాడు. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి.
పౌలయ్య గారు మొదటి సాక్ష్యం చెప్పాడు, ఇంకెక్కువ సేవ కూడా చేయలేదు పాపం. ఒరేయ్, వీడు మన చేతిలో తురుపు ముక్కగా ఉంటాడు అనుకుంటే అందులోకి మారిపోయాడు ఏంది వీడు, ఈ నెట్ట బతకనిత్తే సుఖం లేదని అతన్ని ఎలాగూ సంహరింతుమా అని కాపుగాశారంట. ఈ సమాచారం రాగానే శిష్యులు ఏం చేశారు? పౌలయ్య గారిని దాచిపెట్టి మూడు నాలుగు రోజులు కప్పెట్టి జాగ్రత్త గంపలో దింపి తాడుగట్టి ప్రాకారం అవతలికి చాకచక్యంగా వదిలేశారు. మీరు నమ్ముతున్నారా? ఆ నాటి కఠినమైన సైనికుల యొక్క కర్రకు కొరడాల చేతి నుంచి, ఈటెలు బల్లెముల చేతి నుండి సౌలు గారి పౌలు గారి ప్రాణమును కాపాడడానికి శిష్యులు తమ లైఫ్ను రిస్క్ చేశారు. గంపలో దైవజనులను కూర్చోబెట్టారు, తాళ్ళు కట్టారు. ఆ గంప చెదిరిపోయినా, తాడు తెగిపోయినా, వీరు పట్టు వదిలినా దైవజనుడు ప్రాణం గాల్లో కలిసిపోయేది. కానీ వీళ్ళందరూ బహు జాగ్రత్త కలిగి సమన్వయంతో పనిచేసి దైవజనుడు క్షేమంగా అవతల ఒడ్డుకి ఇచ్చేలా ప్రయత్నం చేశారు. తత్ఫలితం ఏంటి? వందల కొద్ది సంఘాలు కట్టాడు. ఆసియా ఖండాన్ని సువార్త ముంచెత్తాడు. తిమోతి, ఎపఫ్రొదితు, తీతు, ఒనేసిము ఇలాంటి ఎందరో ఉద్దండ పిండ దైవజనులను తయారు చేశాడు. ప్రజలారా, శ్రద్ధగా వినండి. శిష్యులు చేసిన ఈ పని, దైవజనుని కాపాడుకునుట అనే పని దేవుని రాజ్యానికి ఎంత మేలు చేసింది కదా. ఆలకించండి. ఇశ్రాయేలు పెద్దలు దైవజనుడికి సహకరించినందున దేవుడు వారికి కూడా ఘనతనిచ్చాడు. మంత్రసానులు దేవుని బిడ్డలను బ్రతకనిచ్చినందున దేవుడు వారికి వంశాభివృద్ధి కలుగ చేశాడు. బిడ్డలారా, రాహాబు అనే వేశ్య దైవ సేవకులను కాపాడినందున ఆమె ఇంటి వారిని కలిగిన సమస్తాన్ని దేవుడు కాపాడాడు. ఓబద్యా ప్రవక్తలను కాపాడినందునే ప్రవక్త శేషం మిగిలి ఉన్నది. నెహేమియా తాను చిరు ఉద్యోగి అయినా రోషము కలిగి బాధ్యత కలిగి పనిచేసినందునే మరలా సేవ, సంఘం, ఆలయం నిలబడ్డాయి. అంతేనా? శిష్యులు పౌలు గారి ప్రాణమును కాపాడినందునే ఆసియా ఖండమందంతటా సువార్త సేవ జరిగింది. మీరు కూడా దేవుని సేవకు, దేవుని సేవకులకు సహకరించే వారు ఉంటారా? ఎవరు పడితే వాళ్ళు వస్తే ఒక వంద రూపాయలు ఇచ్చి సరిపెట్టుకుంటారా? ప్రభువు పేరట వచ్చు వాళ్ళందరూ సరికాదని గుర్తుపెట్టుకోండి. ఏది సువార్త సేవ? లోకములో నుండి ప్రజలను వేరుపరిచి, ప్రత్యేకపరిచి, పరిశుద్ధపరిచి దేవుని రాజ్య పౌరులుగా ఉంటకు లోకముతో వరకున్న సంబంధము నుండి ప్రత్యేకపరిచేదే సరైన సేవ. అట్టి దైవ సేవకులకు మీరు సహకరించాలి. ఇలా సేవకు సహకరిస్తున్న వారు ఉన్నారు. కానీ ఒక మాట పరమగీత గ్రంథం ఒకటి ఆరులో పరమగీత కన్యక షూలమితి అంటది, నేను ద్రాక్ష తోట కోసం కనిపెట్టాను, ద్రాక్ష తోట కోసం కష్టపడ్డాను, నా యవనమంతా ధారపోశాను, ఎండకు కాలి నల్లగా మారిపోయాను. కానీ నేను నా స్వంత తోటకి కావలి కాయలేదు. ఎవరింటికి వస్తే వాళ్ళకే ఇచ్చాను, ఏ ఊరు వెళ్తే అక్కడే ఇచ్చాను. But the end of the day I'm feeling very bad on my own. నేను చాలా బాధపడుతున్నాను, నా స్వంత తోటకు నేను ఏమీ చేయలేదని. ఈనాటి క్రైస్తవులు కూడా అలాగే ఉన్నారు. ఎక్కడో గొప్ప దైవజనుడు, ఎక్కడో పెద్ద దైవజనుడు, యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో టీవీలోనో ఇలాంటి వేదికల మీద చూసి వారి దర్శనం, వారి పిలుపు, వారి జీవితం, వారి సాక్ష్యం ఏమి తెలియకపోయినా వారి సేవకు సహకరించడాన్ని గొప్పగా భావిస్తున్నారు. కానీ తమ స్వంత తోటకు, తమ కోసం కష్టపడే, తమ కోసం కన్నీరు కార్చే, తమ కోసం ప్రయాసపడే దైవ సేవకులకు సహకరించని పరిస్థితి కనబడుతుంది. అందుకే ఈ రాత్రి మనవి చేస్తున్నాను, దేవునికి, దేవుని సేవకి, దేవుని సేవకులకి సహకరించేంత మంచి మనసు మీకుంటే మొదట అది మీ స్థానిక సంఘాల దగ్గర స్టార్ట్ చేయండి, స్థానిక సేవకుల దగ్గర స్టార్ట్ చేయండి. తప్పకుండా ఆ రీతిగా మీ పరిచర్యలు విస్తరిస్తాయి, దేవుని ఆశీర్వాదాలు మీ కుటుంబాలకు వస్తాయి. చివరికి మీ పేర్లు జీవగ్రంథములో వ్రాయబడతాయి. ఎంతమంది వాక్యాన్ని అంగీకరిస్తున్నారు? హలో, ఎంతమంది వాక్యాన్ని అంగీకరిస్తున్నారు? దేవుని సేవకు, దేవుని సేవకులకు సహకరించే ఓ తీర్మానానికి వద్దామా? తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.